అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో గోల్డెన్ ఫ్రైడ్ prawns అండి. ఈ విధంగా చేయండి, చాలా క్రిస్పీగా చాలా రుచిగా ఉంటాయి. చేయటం కూడా చాలా ఈజీ. మీరు కొత్తగా చేస్తున్నా కానీ ఈ విధంగా చేశారంటే ఇంట్లో అందరికీ నచ్చుతుంది. పర్ఫెక్ట్గా చాలా రుచిగా ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎప్పుడు ఇలాగే చేసుకొని తింటారు. ఇది స్నాక్ లాగా కానీ, అన్నంలోకి నంచుకోవటానికి కానీ, లేదా ఇలాగే అయినా తినొచ్చు. ఇంట్లో అందరికీ నచ్చుతుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ నేను 1 కేజీ prawns ఇలా తీసుకొని పైనంత పొట్టు తీసి మంచి క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఈ మిడిల్లో లోపట కొద్దిగా బ్లాక్ది ఇలా ఉంటుంది కదండి, అది కూడా ప్రతిదానికి క్లీన్ చేసి పెట్టుకోవాలి. లేకపోతే మోషన్స్ అలాంటివి అయ్యే ఛాన్స్ ఉంటుందండి. మంచిగా అవి తీసేసి క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూను బియ్యపిండి వేస్తున్నానండి. మామూలుగా రెస్టారెంట్స్లలో అయితే కార్న్ఫ్లోర్ వేస్తారు. అలాగే 3 టేబుల్ స్పూను బేసన్ శనగపిండి వేస్తున్నానండి. రెస్టారెంట్స్లో అయితే మైదా వేస్తారండి. మీరు కావాలంటే వీటికి బదులు మైదా అండ్ కార్న్ఫ్లోర్ వాడుకోవచ్చు. నేనైతే బియ్యపిండి శనగపిండి వేస్తున్నాను. వేసుకొని దీంట్లో రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలండి. ఈ ఉప్పు అనేది prawns కి సరిపోయే అంతనే వేసుకోవాలి. నేనైతే ఒక 1 టీ స్పూన్ ఉప్పు వేశాను. ఇప్పుడు ఒక 1 టీ స్పూను మిరియాల పొడి వేసుకోవాలి. దీంట్లో ఒక పావు టీ స్పూను పసుపు వేస్తున్నానండి. వేసుకొని అంత ముందుగా ఈ పొడి పిండిని ఈ రొయ్యలకు పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నాకైతే పిండి కరెక్ట్గా సరిపోయిందండి, ఇంకేం వేయలేదు. మీరు కావాలనుకుంటే ఒకవేళ తక్కువ అనిపిస్తే వేసుకోవచ్చు పిండి. బియ్య పిండి వేయకండి మరీ ఎక్కువగా, శనగపిండే వేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ ఆ పిండి అంతా ఆ రొయ్యలకు పట్టేటట్టు ఇలా కలుపుకోవాలి. రొయ్యలకు మంచిగా ఈ పిండి అంతా కోటయ్యేటట్టు కలుపుకున్న తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకొనైనా పెట్టుకోవచ్చండి. లేదు నేనైతే అప్పటికప్పుడే చేసేస్తున్నాను. అంతవరకు పొయ్యి పైన కడాయిలో నూనె వేడి చేశానండి. హై ఫ్లేమ్లో మంచిగా వేడైన తర్వాతనే నూనె ఇవి వేసుకోవాలి. వేసుకొని మీడియం టు హై ఫ్లేమ్లో కాల్చుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేయకూడదు. ఇవి వేయగానే కదపొద్దండి. వేసిన కొద్దిసేపటికి ఇలా ఫ్రై అవుతాయి కదా, బబుల్స్ అనేటివి తగ్గిపోతాయి కదా, అప్పుడు ఇంకో సైడ్ టర్న్ చేసుకుంటూ అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది ఖచ్చితంగా హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలరు పైన క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. చక్కగా తొందరగానే వేగిపోతాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో. నేను ఇలా కొద్ది కొద్దిగా చిన్న కడాయిలో ఫ్రై చేస్తున్నానండి. అందుకే 2-3 సార్లు ఫ్రై చేశాను, కొద్ది కొద్దిగా వేసుకుంటూ. మరీ ఎక్కువగా వేసి ఫ్రై చేయొద్దండి. ఆ నూనెలో ఎంత అయితే పడతాయో అంతే వేసుకొని కొద్ది కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. విడివిడిగా ఫ్రీగా ఫ్రై అయ్యేటట్టు కొన్ని కొన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలండి. చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఈ విధంగా నేనైనా తినేసేయచ్చు, అంత రుచిగా ఉంటాయి.
చూడండి, పైన క్రిస్పీగా చాలా బాగున్నాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలాగే అయినా తినేసేయచ్చు. కానీ కొద్దిగా పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని పెద్దది ఒక 2 టీ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇక్కడ ఒక 10-15 వెల్లుల్లిపాయలు ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలండి. మంచిగా ఫ్రై అవుతే దాంతోపాటు తింటే చాలా రుచిగా ఉంటాయి. దీంట్లో కరివేపాకు ఫ్రెష్ది వేసుకోండి. కొద్దిగా కట్ చేసింది కొత్తిమీర కూడా వేసుకొని ఇవి మూడింటిని చక్కగా వేయించుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము అవి ఫ్రై చేసుకున్న రొయ్యలు వేసుకోవాలి. ఈ రొయ్యలు వేసుకొని దీంట్లో ఒక 1 టీ స్పూను మీరు చికెన్ మసాలా అయినా వేసుకోవచ్చు, గరం మసాలా అయినా వేసుకోవచ్చు అండి. ఒక 1 టీ స్పూన్ చాట్ మసాలా వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూను బ్లాక్ salt వేసుకోవాలండి. చాలా రుచిగా ఉంటుంది. చాట్ మసాలా, బ్లాక్ సాల్ట్ అయితే ఖచ్చితంగా వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా కొత్తిమీర వేసి మంచిగా లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుకుంటూ ఆ మసాలా అంతా వాటికి రొయ్యలకు పట్టేటట్టు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక్క 2 నిమిషాల పాటు ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే అవి వెల్లుల్లిపాయ ముక్కలు మంచిగా ఫ్రై అయ్యి, అదే అలాగే కరివేపాకు కూడా ఇలా మంచిగా ఫ్రై అయ్యి వీటితో పాటు తింటే చాలా రుచిగా ఉంటుందండి. చూడండి, అది మసాలా అంతా ఈ రొయ్యలకు పట్టి చాలా రుచిగా క్రిస్పీగా చాలా బాగుంటాయి. జస్ట్ ఇంతేనండి చేసుకోవటము. ఇలా వేడివేడిగా కానీ సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలే కాదు, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఈ విధంగా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది అన్నంలో నంచుకోవటానికి కానీ, స్నాక్గా కానీ, ఇలా స్టార్టర్గా ట్రై చేసి చూడండి ఒకసారి. ఇలా పచ్చిరొయ్యలతోటి అప్పటికప్పుడు ఈజీగా ఇలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇలా చేసి పెట్టండి, ఇంట్లో అందరు ఇష్టంగా తింటారు. ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి, ఇంట్లో అందరికీ నచ్చుతాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఇక్కడ నేను 1 కేజీ పచ్చి రొయ్యలు తీసుకున్నాను. తీసుకొని మంచిగా ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత దీంట్లో నీళ్ళు ఏమీ ఉండకుండా చూసుకోవాలండి. ఈ రొయ్యలల్లో మొత్తం నీళ్ళంతా వడగట్టుకోవాలి కడిగినప్పుడు. ఇలా మొత్తం ఇలా వడగట్టుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మీరు రుచికి తగినంత ఉప్పు వేసుకోవచ్చు. నేనైతే ఒక 1 టీ స్పూన్ ఉప్పు వేస్తున్నానండి. ఒక 1 టీ స్పూను కారం పొడి వేస్తున్నాను. మీరు తినే కారం ఉప్పు అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోవాలి ఎప్పుడైనా కానీ. ఇప్పుడు దీంట్లో ఒక అర టీ స్పూను గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా తక్కువ వేసుకుంటేనే రుచి చాలా బాగుంటుంది. ఒక 1 టీ స్పూను మిరియాల పొడి వేసుకోవాలి. అలాగే ఒక 1 టీ స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. ఒక పావు టీ స్పూను పసుపు వేసుకోవాలి. ఒక 3 టీ స్పూన్స్ బేసన్ వేస్తున్నానండి. నేను ఇది శనగపిండి వేస్తున్నాను. మీరు కావాలంటే దీని ప్లేస్లో మైదా అయినా వాడుకోవచ్చు. మైదా మంచిది కాదు కాబట్టి ఇలా బేసన్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక 1 టీ స్పూను బియ్యపిండి వేస్తున్నాను. ఈ బియ్యపిండికి బదులు కార్న్ఫ్లోర్ అయినా వేసుకోవచ్చండి. అవి రెండు మంచివి కావు కాబట్టి ఇవి రెండు వేసుకొని చేసుకుంటే చాలా మంచిది. దీంట్లో ఇప్పుడు చిన్నగా తురిమిన కొత్తిమీర వేసుకోవాలి. ఇది ఒక 10 వరకు అలా వెల్లుల్లిపాయలు ఇలా కచ్చపచ్చగా దంచి వేసుకోవాలండి. ఫ్రెష్ది వేసుకోండి, అలాగైతే రుచి చాలా బాగుంటుంది. అల్లం వేసుకోవద్దు, ఓన్లీ వెల్లుల్లిపాయలే ఇలా కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. ఫ్రెష్ది కరివేపాకు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక గుడ్డు ఇలా పగలగొట్టి వేసుకోవాలి. ఈ ఎగ్ ఒకటే వేసుకోండి, మంచిగా క్రిస్పీగా చాలా బాగొస్తాయి. వేసుకున్న తర్వాత మంచిగా అదంతా పట్టేటట్టు ఇలా కలుపుకోవాలి. మీరు ఎగ్ వద్దనుకుంటే పెరుగైనా వేసుకోవచ్చండి. పెరుగు వేసుకుంటే ఇలా తిక్కుగా ఉన్నది వేసుకోవాలి, పెరుగు గట్టి పెరుగు వేసుకోవాలి. కొద్దిగా అంతా వేసుకుంటే సరిపోతుంది. వేసుకొని ఇలా కలుపుకోవాలి. కలుపుకొని పక్కన ఒక అరగంట సేపు పక్కన పెట్టైనా చేసుకోవచ్చండి. నేనైతే వెంటనే చేసేస్తున్నాను. అంతవరకు పొయ్యి పైన కడాయిలో నూనె వేడి చేసుకొని, నూనె ఎక్కువగా వేడైన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి ఇది వేసుకోవాలండి. నూనె పైన పొంగుతుంది, జాగ్రత్తగా లో ఫ్లేమ్లో పెట్టి వేసుకొని ఈ నూనెలో ఎంతైతే పడతాయో అంతే వేసుకొని మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లో అయితే మంచి కాలుతాయి. మంచి కలర్ వచ్చి క్రిస్పీగా అయ్యే వరకు కాల్చుకోవాలి. నేను ఇలా చిన్న కడాయిలో చేస్తానండి ఎప్పుడు ఇలాంటివి. ఇలా కొద్ది నూనె ఇలా ఒకసారి ఫ్రై చేసింది మళ్ళీ వంటకు వాడేస్తాను, మళ్ళీ మళ్ళీ ఫ్రై చేయను. అందుకనే ఇలా చిన్న కడాయిలో ఫ్రై చేస్తుంటాను. ఇలా మంచి కలరు క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకొని తీసి విడివేడిగా సర్వ్ చేసేసుకోవటమేనండి. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి, చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇంట్లో అందరికీ నచ్చుతాయి. బయట చల్లగా ఉన్నప్పుడు కానీ, ఈ విధంగా పచ్చి రొయ్యలు ఉన్నప్పుడు కానీ, ఎప్పుడు కర్రీ అలాంటివే కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. పచ్చి రొయ్యలతోటి ఇలా తినని వాళ్ళు కూడా ఈ విధంగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి. ఎప్పుడు కూర అలాంటివి కాకుండా ఈ విధంగా డిఫరెంట్గా ట్రై చేస్తే చాలా బాగుంటాయి, ఇంట్లో అందరికీ నచ్చుతాయి. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియజేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.